అందరికీ నమస్కారము. త్వరలో గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్ అంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. కనీసం 100 పోస్టులు కలిపే యోచనలో సర్కారు. గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కారు, టీఎస్పీఎస్సీ చర్చలు మొదలుపెట్టాయి. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి వాటి భర్తీకి ఏర్పాట్లు చేయాలని టీఎస్పీఎస్సీ యోచిస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 పోస్టుల ఖాళీల వివరాలు ఆర్థిక శాఖ కోరగా అన్ని డిపార్ట్మెంట్లలో కేవలం 43 మాత్రమే ఖాళీగా ఉన్నాయనే లెక్కలు వచ్చాయి. మరో 23 పోస్టులు భర్తీపై వివాదాలు ఉండడంతో ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోపోవాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ భావిస్తుంది. దీనికి తోడు రానున్న 6 నెలల్లో ఖాళీ అయ్యే పోస్టుల వివరాలను సేకరించాలని యోచిస్తున్నారు. కనీసం 100 పోస్టులైనా కలపాలనే భావనలో ఉన్నారు. పోస్టుల వివరాలను ఫైనాన్స్ శాఖ అందించగానే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అవసరమైన ఏర్పాట్లను ఇప్పటి నుంచే టీఎస్పీఎస్సీ చేస్తుంది. కొత్త పోస్టులకి క్లియరెన్స్ రాగానే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్. ఇదే సమయంలో సుప్రీంకోర్టులోని కేసును వెనక్కి తీసుకోవాలని నిర్ణయం. ప్రభుత్వం చైర్మన్ తో పాటు ఐదుగురు సభ్యులను నియమిస్తే దీంట్లో ఇద్దరు సభ్యులు ఇంకా జాయిన్ కాలేదు. మరో సభ్యురాలు సెలవులో ఉన్నారు. ఈ నేపథ్యంలో కమిషన్ సమావేశం ఆలస్యమవుతుందని తెలుస్తుంది. మరో వారంలో సమావేశం నిర్వహించి దాంట్లో కీలకమైన అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు నుంచి కేసు వెనక్కి. గతంలో 503 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ వేశారు. వీటి భర్తీ కోసం రెండు సార్లు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించగా వివిధ కారణాలతో రెండు సార్లు రద్దయ్యాయి. పరీక్షల నిర్వహణతో నిబంధనలు పాటించలేదనే వాదనతో హైకోర్టు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రద్దు చేయగా దానిపై అప్పటి బీఆర్ఎస్ సర్కారు ఆదేశాలతో టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రస్తుతం దీనిపై కేవియట్ పిటిషన్ కూడా వేశారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో ముందుకు పోతే తీర్పు రావడం ఆలస్యం అయితే ఎలా అనే ఆందోళన కమిషన్లో నెలకొన్నది. ఈ నేపథ్యంలో కేసును విత్డ్రా చేసుకుని మళ్లీ పరీక్ష పెట్టాలని యోచిస్తున్నట్టు తెలుస్తుంది. కొత్త పోస్టులు కొత్తోళ్లకే ఛాన్స్. ఈ క్రమంలో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులకు గతంలో అప్లై చేసిన వారితో పాటు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని భావిస్తుంది. అయితే కొత్తగా అప్లై చేసే వారు మాత్రం కొత్త పోస్టులకు మాత్రమే అర్హులుగా ఉండే అవకాశం ఉందనే వాదనలు ఉన్నాయి. గతంలో గ్రూప్ 2కు ఇలాగే చేసినట్టు టీఎస్పీఎస్సీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ ఈ నిబంధనలు మార్చాలనుకుంటే సర్కారు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.